మరొక వీడియోతో మీ ముందుకు ఇలా తులసి చెట్టు విశిష్టత, తులసి చెట్టు మహిమ చెప్పటానికి మన తరము సరిపోదేమో. తులసి చెట్టుని పరమ పవిత్రమైన స్నానం చేసి స్నానం చేసి అలానే కొంచెం చిటికెడు పసుపు వేసి రోజు ఉదయం సాయంకాలం మనం నీళ్లు పోస్తూ పరమ పవిత్రమైన ఆ తులసి మాతను జాగ్రత్తగా మన పసిపాపలాగా చూసుకుంటే, ఏమైనా ఇంట్లో దోషం ఉంటేనే చెట్టు ఎండిపోతుంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా మన ఇంట్లో మన ఆడపిల్లని ఎలా చూసుకుంటామో అలా తులసి చెట్టును కూడా ఉదయం సాయంకాలం చిటికెడు పసుపు వేసి నీళ్లు పోస్తూ తులసీచ విద్మహే విష్ణుప్రియాయ ధీమహే తన్నో తులసి ప్రచోదయాత్ అని మంత్రాన్ని జపించుకుంటూ జపించుకుంటూ తులసి చెట్టు ఎండిపోయిందంటే మన ఇంట్లో ఏదో ఒక దోషం ఉందని, అందుకనే జాగ్రత్తగా చూసుకోవాలని నా యొక్క ఛానల్ ద్వారా నా అదృష్టం అనుకుంటున్నా ఇలా చెప్పటం కూడా. ఏదో మనకు తెలిసిన విషయాలు మన పెద్దవారు మనకు చెప్పారు, మనము ఇప్పుడు చెప్తున్నాం అంతే కదా ఫ్రెండ్స్. ఉదయం సాయంకాలం నీళ్లు పోయటం మాత్రం మర్చిపోవద్దు. తులసి చెట్టు ఎండిపోయిందంటే మన ఇంట్లో ఏదో దోషం ఉన్నట్టే ఫ్రెండ్స్. జాగ్రత్తగా మనకి కానీ ప్లేస్ ఉంటే తులసి చెట్టు వనాన్ని పెంచుకుంటే ఇంకా మంచిది ఫ్రెండ్స్. తులసి చెట్టు వనములో శ్రీకృష్ణుడు కొలువై ఉంటారు. చిన్న తులసి చిన్న తులసితో శ్రీకృష్ణుడు తూగారు కదా, అంత ఇష్టం శ్రీకృష్ణుడికి కూడా తులసి అంటే. అందుకే ఫ్రెండ్స్, పరమ పవిత్రమైన ఆ తులసి చెట్టును చాలా జాగ్రత్తగా పెంచుకుందాం. మన ఇంట్లో మన పసిపాపను ఎలా పెంచుకుంటామో ఆ తులసి చెట్టును కూడా అలా పెంచుకుంటే మన ఇల్లు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది నా ఛానల్ ద్వారా ఏదో నాకు తెలిసిన చిన్న విషయం మా పెద్దవారు నాకు చెప్పారు, నేను మీకు చెప్పడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. యూట్యూబ్ సార్, మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే మాకు చిన్న చిన్న ఆనందాలు ఈ సోషల్ మీడియాలోనే మంచి చూసాం, చెడు చూసాం. చెడు వైపు మనకు అనవసరం, మంచి వైపే మనం పయనిద్దామని చెప్పి సోషల్ మీడియాలో చాలా గౌరవం. మనం ఉండే విధానాన్ని బట్టి, మనం నడుచుకునే విధానాన్ని బట్టే మనం ఎక్కడైనా ఉండగలుగుతాం. మన నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఎంతోమంది అక్క, అమ్మ, చెల్లి అని పిలిచేవారే కానీ నన్ను ఎప్పుడూ కూడా ఒక మాట ఎవరు అనలేదు. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనసారా కోరుకుంటున్నా. ఈ యొక్క తులసి చెట్టును మాత్రం జాగ్రత్తగా, పరమ పవిత్రమైన ఆ తులసి మాతను జాగ్రత్తగా పెంచుకుందాం, మన బాధ్యత.